జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోనే నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరోదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మరి చాలామంది ప్రమాదంలో చిక్కుతున్నారు. మరి ప్రయాణం చేసేవారు ప్రతి ఒక్కరూ దేవుడు రెక్కల నీళ్ళలో ఉండాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వాళ్ళ గృహాలకి చేరాలని వారి కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఎన్నో ప్రాంతాల నష్టాలు, ఆస్తి ప్రాణాలు కూడా నష్టాలు అవుతున్నాయండి. కొన్ని చోట్ల అయితే వర్షాలు లేక రైతు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎక్కడ వర్షాలు లేవో అక్కడ దేవుడు వర్షాలు కుమ్మరించాలని వారి కోసం ప్రార్థన చేయండి, రైతుల కోసం అదిని. మరి ప్రయాణం చేసే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు మనం విందాం. ఆ రీతిగా మనం హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము 8వ అధ్యాయం 1వ వచనం. దేవుడు నోవాహును, నోవాహు కుటుంబాన్ని, తనతో పాటు ఉన్న మరి సమస్త జనురాశులను జ్ఞాపం చేసుకున్నాడు. భూమి మీద దేవుడు వాయువు విసిరినట్టు విసరగా నీళ్లు తగ్గిపోను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభువు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటాడు. అన్నిటినీ అంటే సమస్తమును కూడా. ఇక్కడ నోవాహు కాలంలో నేను జలపాయం తీసుకొస్తా, నేను ఇది ఇక్కడ ప్రమాదం వస్తుంది, ఈ ప్రమాదంలోంచి కాపాడపడాలంటే నువ్వు ఓడకట్టు, దాని సైజులు, దాని కొలతలు, అది ఏం కర్ర, ఎలా చేయాలి ఏంటి అంత ఆలోచనలతో చెప్పి ఆ ఓడను తయారు చేయించడం జరిగింది. ఓడతో పాటు ఆ ఓడలోకి ఎక్కడానికి అందరికీ తెలుసున్న దేవుడు తనకు బయలుపరిచింది అంతా చెప్పిన ప్రతి ఒక్కరూ నోవాహు గారిని ఒక పిచ్చివాడిని, లేదో అతనికి ఏదో సైకో, ఏదో అతను పిచ్చి పనులు చేస్తున్నాడు, ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు జలపాతం రాబోతుంది కాబట్టి మీరు స్వస్థంగా ఉండాలంటే నీవు ఈ ఓడ రెడీ చేయాలి అని చెప్పడంతే అలాగే మరి చాలా సంవత్సరాలు ఆ ఓడ రెడీ చేయడం జరిగింది. కానీ ఒక్కరు కూడా మరి ఆ ఊరి జనం రక్షించబడలేదండి.
ఆ ఊర్లో ఎవరైనా రక్షించబడిన వారు ఉన్నారంటే ఒక లోవాకు కుటుంబమే. లోవాకుకు ఇద్దరు కొడుకులు, తన భార్య, తను, నలుగురు. మరి ఇంకొకరు ఎవరంటే ఇంకొకరు తన కోడళ్ళు. కోడళ్ళు బయట వారు. చూడండి, కోడళ్ళు అత్తమామగారి ఇంటికి వచ్చాక వారి సక్రియలను పెట్టి కోడళ్ళు కూడా మారుమనసు పొందుకున్నారండి. హల్లెలూయా. వారు కూడా మారుమనసు పొందుకున్నారు. లోవాకు నేను ఇద్దరు కొడుకులను, ముగ్గురు కొడుకుల్లో ఉందండి. అయితే వారు కూడా మారు మనసును పొందుకొని ఉన్నారండి. ఉన్నారు. దేవుడు అంత గొప్పగా వారిని అలా బలపరుస్తూ వచ్చాడండి. అంతేకాదు, ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే వీళ్ళు ఓడ రెడీ చేసుకున్నారో దేవుడి మీద విశ్వాసం ఉంచి ఈ ఓడలో రెడీ చేస్తున్నారు. దేవుడి మీదే ఆనుకొని ఉన్నాడు. దేవుడి మాట ఆలకించినట్టు సున్నా పోకుండా తప్పు పోకుండా ప్రతీది చేశాడండి లోవాకు గారు. హల్లెలూయా. అలా చేశారు కాబట్టి తనకి, తన కుటుంబానికి, తనతో పాటు రెండు రెండు చెప్పని జంతువులు, సకల జనులు అంటే సకల రాసులుని ఆ భూమి మీద ఉన్న ప్రతీది కూడా ఒక రెండు ప్రతీది రెండు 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 రెండుగా ఆ వాళ్ళకు పంపించడం జరిగిందండి. చూడండి, ఎంత పెద్ద ఓడ అవుతే మరి అన్ని జంతువుల్లో అన్ని పశువులలో రెండేసి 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 ఆ ఓడలో నివసించడానికి వెళ్ళినాయండి. అంతేకాదు, వీరు కూడా కుటుంబం అందరూ వెళ్ళి ఆ ఓడలో తలుపేసుకుని ఉండిపోయారు. దేవుడు చెప్పాడు, ఇక్కడ జలపాయం పెద్దది రాబోతుందని. ఆ ఓడలో ఎన్ని రోజులు ఉన్నారు తెలియండి? 40 రోజులు ఉండిపోయారండి అందులో. హల్లెలూయా. 40 రోజులకి వారికి కావాల్సిన ఆహారం, వారికి కావాల్సిన అన్నిటినీ కూడా సమకూర్చాడండి దేవుడు. ముందుగానే సిద్ధపరిచి వారిని వచ్చారు. ఎవరు దేవుడి మాట విని ఆ ప్రకారంగా నడుచుకున్నారో శాశ్వతంగా ఉంటారండి వారు. వారు ఏది వచ్చినా సరే తొట్టెళ్ళిపోరండి. ఎంత జలప్రళయం వస్తే ఊరంతా నాశనం అయిపోయిందండి. ఊరిలో ఏ ఒక్క చెట్టు కానీ, ఒక పిట్ట కానీ, ఒక మనిషి కానీ ఏమి కూడా లేదు. లోవాకు కుటుంబం ఒక్కరే నిలిచిపోయారండి ఆ ఓడలో. హల్లెలూయా. ఆ ఓడలోకి ఎవరు ఎక్కారో, ఎవరు ఉన్నారో దేవుడు అందరినీ జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాటను జ్ఞాపకం చేసుకున్నాడండి. అంతే కదండి, దేవుడు లోవాకు గారు తన విధేయత చూశాడండి, తన భక్తిని చూశాడు, తన క్రియలను చూశాడు. తిను ఇంతగా ఆ ఓడను కడుతూనే ప్రయాసపడ్డాడండి. అనుకోవచ్చు మీరు, లోవాకు గారు మరి తన కుటుంబం పోషించగలదు, మనకలాగే తను కూడా కష్టపడుతూనే పనులు చేసుకుంటూనే కుటుంబాన్ని పోషించుకుంటూనే దేవుడు చెప్పినట్టుగా ఓడను కట్టాడండి.
వాడని కట్టాడండి. దేవునందు భయభక్తులు కలిగి ఉన్న వారికి ఏ కొదువు ఉండదండి, ఏ అపాయము కూడా వారికి రాదండి. ప్రతి అపాయమును తప్పిస్తాడండి, వారికి ప్రతి కొదువును కూడా సమకూరుస్తాడండి దేవుడు. హల్లెలూయా. ముందు భయభక్తులు కలిగి జీవించాడండి లోవాకు గారి కుటుంబం. పిల్లల్ని కూడా అలాగే పెంచాడండి. అంతేకాదు, ఇంటికొచ్చిన కోడళ్ళు కూడా ఆ క్రియల్లో ఆ కుటుంబ సభ్యులు చూపించారండి. చాలామంది అంటారు, మన 5 ఏళ్ళు కూడా ఒకలాగా ఉండవండి, మన పిల్లలు కూడా అలా ఉంటారని ఎందుకు అనుకోలే? మన అవయవాల్లో ఉన్న మన చేతికున్న ఏళ్ళు ఒకలాగా ఉండవంటారు. ఉండవు. ఎందుకంటే దేవుడు దాన్ని ఉండవలసిన స్థానంలో ఉంచాడు. బటకనేలు ఏ స్థానంలో ఉండాలో, ఏ సైజులో ఉండాలో దేవుడు ఉంచాడు. దాని చూపుడు వేలు ఏ స్థానంలో ఉండాలో, ఎలా ఉండాలో దానికి ఉంచాడు. అంతే తప్ప ఉండవలసిన స్థానంలో ఉండలేదని ఇలా సామెతలు చెప్పుకుంటూ ఉంటారు. సామెతలు చెప్పుకోవడానికి బాగుంటాయి, మనకి అన్వేషించడానికి బాగోవు. చూడండి, మరి అలా అనుకుంటే కడుపును పుట్టిన బిడ్డలు కూడా మరి ఎంత విధేయత చూపించారండి, భార్య కూడా ఎంత విధేయత చూపించిందండి. అంతే కదండి, కోడలు కూడా ఎంత విధేయత చూపించారు. ఇక్కడ అది చూడాలి. దేవుడి మాటకి నా బిడ్డలు లోబడ్డారు, తన కోడలు లోబడ్డారు. లోవాకు నీతిమంతుడని ఎంచబడ్డాడని మరి 40 దినాల జలప్రళయం కుడిపించే ముందు దేవుడు చెప్పాడు, నోవాహు ఇదిగో నేను ఇప్పుడు జలప్రళయం కురిపించబోతున్నాను, మీరు అందరూ ఓడలోకి ఎక్కండి. ఓడలోకి వెక్కి మరి రెండేసి జంతువులు చెప్పని నేను జ్ఞాపకం చేస్తున్నాను, అవన్నీ కూడా ఓడలోకి ఎక్కించండి అన్నాడు. అన్నీ ఎక్కిన తర్వాత నోవాకు తలుపు గెడ నువ్వు పెట్టవద్దు, నేను పెడతాను. ఎందుకంటే నోవాకు గుణం దేవుడికి తెలుసు, జాలిగల గుణమని. తను ఒక్కరు బాధపడడం తట్టుకోలేడని, మళ్ళీ లోవాకు ఎక్కడ జాలిపడి ప్రజలకు తలుపు తీస్తాడని లోవాకు లోన పెట్టి దేవుడే గెడపెట్టాడంటే అండి. హల్లెలూయా. మన పరిస్థితి ఎలాగుంటుందండి? ఈ కథ చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. ఇది మనం చాలాసార్లు బైబిల్లో చదువుకుంటాం. ఎందుకంటే మొట్టమొదటినే ఆదికాండం తీయగానే దేవుడు సృష్టిని ఎలా చేశాడో తెలుస్తుంది, ఆ సృష్టిని తర్వాత ప్రజలు ఎలా ఉన్నారో తెలుస్తుంది, ఆదాము సంతానం నుంచి మరి ఎవరెవరు ఎలా వచ్చారో తెలుస్తుంది మనకి కదండి. ఆ సంతానంలోంచే ఈ నోవాకు గారు ఎలాగ తను ఎలా బ్రతికారో కూడా మనకు తెలుస్తుంది కదా. మరి ప్రతి ఒక్కరూ బైబిల్ చదివేవారు తెలుస్తుంది. కానీ మన జీవితం సంగతి ఏంటండి? ఇంత విధేయత చూపిస్తున్నామా అంటారు కదా చాలామంది. అమ్మా నువ్వు వాక్యము సినిమాలు పెడుతున్నావు, ఇది ఎక్కడ తగునది, లోకానికి పరలోకానికి పొత్తు లేదు కదా అంటే, ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారండి అలాగా? పాస్టర్ పిల్లలు ఉంటున్నారు. నువ్వు పాస్టర్ పిల్లల్ని ఎందుకు చూసుకోవాలి? నువ్వు వాక్యం చెప్పి సేవకుని ఎందుకు చూసుకోవాలి? నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా వారు బలిపీఠం ఎక్కినప్పుడు వారు మాట్లాడతారు. ఉత్తప్పుడు వారిని కదిపించండి ఆ వాక్యం విషయంలో చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే దేవుడు ఆత్మని వారు ఎప్పుడు అనునిత్యము కలిగి ఉంటే వారు చెప్పగలరు. హల్లెలూయా. దేవుడు ఆత్మలోనే వారు చెప్తారు. వారి క్రియలు చెడ్డ అనుకో, ఆ క్రియలు చూడకండి. లోవాకు గారి క్రియలు, వారి ఇంటి వారి క్రియలు చూశారు కోడలు. ఆ సత్క్రియలను బట్టి వారు కూడా యెహోవాను అనుసరించడం జరిగిందండి, నమ్మకం ఉంచడం జరిగిందండి. మరి మనము సంఘస్థులను చూడకు, నీ పక్కన సహోదరులను చూడకు, వాక్యాన్ని చూడు, ప్రభుని చూడు, ప్రభు వైపు చూడు. ప్రభు ప్రాణం పెట్టాడు మన కొరకు. ఆ ప్రాణానికి ఆయన పెట్టిన త్యాగం మనం వృధా చేయకూడదంటే ఆయన వైపు చూసుకొని సాగిపోవాలి, ఆయన మాటకి విధేయత చూపించాలి. లోవాకు ఈ పక్క అయ్యో నా జనాంగం ఒక్కరు కూడా వినలేదే, నా ఊర్లో వాళ్ళు ఒక 50 మంది లేదా ఒక 100 మంది లేదా ఒక 1,00,000 మంది ఉండొచ్చు, అక్కడ ఒక్క ఆత్మ సంపాదించలేకపోయాడు తెలిసిన లోవాకు గారు ఎన్నాళ్ళు సువార్త చేసి ఉంటారు, ఎన్నాళ్ళు ఆ వాడ కట్టుంటాడైనా ఒక్క ఆత్మను సంపాదించలేదు. ఎందుకు? వారు విధేయత చూపించలేదు, వారు దేవుడి చిత్తానికి గై కొనుక్కోలేదు. కానీ వారి మధ్యన లోవాకు గారు ఒక కలవ పువ్వులాగా వారు వారి కుటుంబం నివసించిందండి. ఒక బురదలో కలవ పువ్వు నివసించినట్టుగా నివసించారండి. హల్లెలూయా. అలాగా మనము నివసించాలి. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నా కుమార్తె నేను రక్షించుకున్నాను, నా ప్రాణం పెట్టి రక్షించుకున్నాను. నా కుమార్తె నా కొరకు జీవిస్తుందా? నా కొరకు నలుగురికి సువార్త చెప్తుందా? తనకు తనే నీతిగా ఉండబోతుందా లేదా? నా కుమార్ నీతిగా ఉంటున్నాడా లేదని దేవుడు పరలోకం నుండి చూస్తున్నాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. మరి నీవు ఎలా ఉంటున్నావు? ఆయన మాటకి విధేయత చూపిస్తున్నావా? ఎవరు చేయగలమండి భక్తి? ఏ లోవాకు చేయలేదా భక్తి? మీరు అనుకోవచ్చు అది క్రీస్తు పూర్వం అండి. క్రీస్తు పూర్వం అయితే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడిని మనం అనుసరిస్తున్నాం. ఆనాడున్న దేవుడు ఈనాడు మారిపోయాడా? లేదే. ఆనాడు ఈనాడు ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇప్పుడు ఈ క్షణం కూడా ఆయన అదే రీతిగా ఉన్నాడండి. హల్లెలూయా. మనమెందుకు మారిపోవాలి? మనమెందుకు మర్చిపోవాలి ఈ మాట? మన దేవుడు ప్రతీది గుర్తుపెట్టి మనకు నేర్పిస్తూ ఉంటాడు. తర్వాత దేవుడు చెప్పిన మాట అంతా చేశాడు. తర్వాత ఎలాగుంటుందో జీవితం ఎప్పుడూ ఆలోచించలేదండి. చూసారండి, లోవాకు గారు ఎప్పుడూ ఆలోచించలేదు. అయ్యో దేవుడు చెప్తున్నాను, నేను ఓడ కడుతూ ఉన్నాను, మరి ఆ పరిస్థితి ఏంటి?
ఆ తర్వాత ఎలా జరుగుతుంది, భూమి మీద అందరూ నశించిపోతే పరిస్థితి ఎలాగుంటుంది అన్న ఆలోచనే లేదండి. దేవుడు చెప్పాడు, చేశాడు. ఇదే మాట అబ్రహాము గారి విషయంలో కూడా చూడొచ్చు మీరు. దేవుడు చెప్పాడు, తెలియని ఊరు దగ్గరికి అక్కడికి వెళ్ళిపో అన్నాడు. ఆయన వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోయాడు అంతే. ఫ్యామిలీని తీసుకుని ఆయన దేవుడి మాటకి పోస తప్పకుండా భక్తులు ధ్యానించారండి, పాటించారండి, నిలబడ్డారండి. కాబట్టే దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుని జలపాతం కుమ్మరిస్తానన్నాడు, దేవుడు కుమ్మరించాడు. ఆ ఊరు నాశనం చేస్తానన్నాడు, ఆ ఊరు నాశనం చేశాడు. ఎవ్వరు కూడా లేరండి. 40 రోజులు సకండ వర్షం కురిసిందంట, పగలు రాత్రులు. ఆ ఓడ ఎంత ఎత్తైన ఓడ అయినా సరే ఆ నీటికి తేలిపోయిందంట. నీటికి తేలిపోయి ఉందంటే అండి. దేవుడు నువ్వు విధేయత చూపించినప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ కష్ట నష్టాల్లో కూడా నీకు తోడై ఉంటాడు. నీ వేదనలో నీకు తోడై ఉంటాడు. నువ్వు ఆయనకి విధేయత చూపిస్తున్నావా లేదా అని చూస్తాడు ఆయన. ఆయనకి విధేయత చూపించడమే కావాలి. ఆయనకి చూపిస్తున్నావా లేదా అని. అబ్రహాం గారికి ఏం తక్కువండి? గొప్ప ఆస్తిపరుడు, విగ్రహాలు చేస్తున్నవాడు ఆయన. ఆయన తండ్రి ఇంటి నుంచి పిలిచి దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. అలాగా ఆశీర్వదించాడు దేవుడు. దేవుడు మాటకి లోబడిపోయారండి వారు. లోబాకు, ఇదిగో నేను జలపానం తీసుకొస్తున్నాను, నువ్వు ఇలా చేయగానగానే ఆయన విధేయత చూపించాడు, నీతిని చూపించాడు, క్రియలను చూపించాడు. ఎంత గొప్పగా దేవుడు వారికి తోడై ఉన్నాడండి. దేవుడు తోడై ఉండడానికి ముందు మనము విధేయత చూపించాలి. మనం ఎలా ఉంటున్నాం మనకు మనమే పరిశీలించుకుందాం. దేవుడికి విధేయత చూపించినప్పుడే ప్రజలకు మేలు చేస్తావు. వాళ్ళు నీకు కీడు చేసినా వారిని నేను ఏళన చేయని, అవమానించి, ఎలాగన్నా నేను ఏమంటారు కుంగదీని అయినా సరే నువ్వు వాళ్ళకి మేలు చేసేవారుగా ఉంటావు. వాళ్ళ కొరకు భారం కలిగి ప్రార్థిస్తావు, వాళ్ళ కొరకు భారం కలిగి ఉంటావు. దేవుడు చెప్పిన పని పూస తప్పకుండా చేసుకుంటూ ఉంటావు. అది దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. అంతే తప్ప ఎవరింటున్నారులే అని ఇసుక్కోవడం, ఎవరుంటున్నారు ఈ రోజుల్లో అని మనం ఇలాగ దారి తప్పుపోవడం, ఇలాంటివి చేస్తే దేవుడు ఉగ్రతకి మనం బలైపోతామని నువ్వు చింతించుకు. నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు లోవాహను జ్ఞాపకం చేసినట్టుగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. తన ఊపిరి వదలబోతున్నాడు, తన ఊపిరి కుమ్మరించబోతున్నాడు ఇక్కడ. కాబట్టి నీవు జాగ్రత్త పడు.
ఒక దినాన్ని భూమి ఈ లోకము గతించిపోతుంది, ఆయన మాటలు గతించిపోవు. పరలోకం మనం సమీపగా చేరవలసి ఉంది, ఆయన రాకడ సమీపగా ఉంది. ఇదిగో నోవాహు దినంలో చెప్పిన మాటలు ఈ దినము దేవుడు ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి సిద్ధపడదాం, ఆయన కొరకు ఎదురు చూసేవారుగా, కనిపెట్టి అనేక వారు ఆయన వైపు నడిపించేవారుగా, విధేయత చూపించేవారుగా మనం ఉందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అట్టి కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.